హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయ కూర అనమాట. బీరకాయ మనకి హెల్త్కి చాలా మంచిదండి అసలుకి. అండ్ పైన పొట్టుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు, అది కూడా వేస్ట్ చేయకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం రెసిపీ షేర్ చేస్తాను. ఇప్పుడైతే బీరకాయ కూర చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక పోపు వేసుకుందాము. దాంట్లో నేను ఆనియన్ ఇంకా స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నాను అండి. స్ప్రింగ్ ఆనియన్ ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు ఒకసారి ట్రై చేయండి. మా అత్తయ్య అయితే అన్ని కర్రీస్లో కొద్దిగా మెంతాకు వేస్తారు పోపులో, ఎందుకు అంటే టేస్ట్ బాగుంటుందని. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేనైతే స్ప్రింగ్ ఆనియన్ వేసి చేసుకుంటాను అనమాట. సో అలా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ ఆనియన్ కొద్దిగా వేగాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఆయిల్ కూడా నేను చాలా తక్కువ వాడతా అండి, ఎందుకంటే అంత హెల్త్కి మంచిది కాదు అని నా ఫీలింగ్. సో అందుకోసమే ఆయిల్ తక్కువనే వాడి చేస్తాను. చాలామంది ఎట్లా అంటే ఆయిల్లో కర్రీ వేసామా, కర్రీలో ఆయిల్ వేసామా అన్నట్టు చేస్తారు. అలా కాకుండా నేను ఆయిల్ కొద్దిగానే వేసి చేస్తాను. సో ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. అట్లనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయండి. ఏది కూడా మిస్ కాకుండా చూడొచ్చు. సో ఆనియన్ అనేది ఫ్రై అయిపోతుందండి. ఇది కొద్దిగా కొద్ది ఫ్రై అయినాక మనము కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోకి. ఎప్పుడు అయితే టమాటో ప్యూరీ వేస్తానండి. ఈసారి టమాటోస్ కట్ చేసి వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే తింటున్నప్పుడు అవి అలా తగులుతూ ఉంటే బాగుంటుందేమో ప్యూరీలాగా చేస్తే కన్నా కూడా అని అనిపించింది. సో అందుకనే టమాటో పీసెస్ని వేసేస్తున్నాను. ఇవి ఒకసారి మగ్గ మొత్తం మిక్స్ చేసుకుందాము. ఈ టమాటోస్ని చక్కగా మిక్స్ చేసుకొని దీంట్లో పసుపు, ఉప్పు, కారం. కారం అనేది స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నాను. బాగా స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రుచికి సరిపడా నాకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇంకా కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకున్నాక మూత పెట్టి టమాటాని ఆయిల్లో కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఆ పచ్చిదనం అంతా పోవాలి అండ్ ఆ పులుపు కూడా తగ్గుతుందన్నమాట ఆయిల్లో టమాటా అనేది ఫ్రై అయితే. సో సాల్ట్ ఇంకా కారంని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనియాలన్నమాట. ఆయిల్లో చక్కగా కుక్ అవుతుంది టమాటో అనేది. బీరకాయ హెల్త్కి ఎంత మంచిదంటే అండి, నిజంగా దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సొరకాయ, బీరకాయ ఇలాంటివంటి తింటూ ఉండాలి. చాలామంది సొరకాయ తినము, బీరకాయ తినము అంటూ ఉంటారు. బట్ అన్ని వెజ్జెస్ తినాలండి మనకి హెల్త్కి. అంటే ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి దానికి ఒక హెల్త్ బెనిఫిట్ ఉంటుంది. సో మనము అన్ని కూరగాయలు కూడా తింటూ ఉండాలన్నమాట ఆరోగ్యంగా ఉండాలంటే. సో మూత పెట్టేసాను, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగాలి, ఎందుకంటే ఆయిల్లో అది బాగా మగ్గాలి కాబట్టి.
సో మీకు నెక్స్ట్ టైం ఏ వీడియో అయితే నచ్చిందో కమెంట్లో షేర్ చేయండి. అట్లానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేసేసేయండి. కొంచెము ఒక లైక్ వేసుకుంటే మీ సొమ్మేం పోతుందండి, ఒక లైక్ కూడా వేసేసుకోండి. సో ఇక్కడ మెల్లగా అడుగంటుతుంది, ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ వేస్తాను కాబట్టి. సో తిప్పుకుంటూ ఉండాలన్నమాట మధ్యలో మధ్యలో ఓపెన్ చేసి. ఆయిల్ ఎక్కువ వేసుకునే వాళ్ళైతే అసలు అలా పెట్టి వదిలేసేయచ్చు ఫైవ్ మినిట్స్. సో ఇక్కడ మాడకుండా నేను ఓపెన్ చేసి ఒక టూ మినిట్స్కి అట్లా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెడుతూ ఉంటాను అనమాట. ఆయిల్ తక్కువ యూజ్ చేస్తా కాబట్టి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందాము. అండ్ బీరకాయ అనేది త్వరగా మగ్గిపోతుందండి, అన్నీ అంటే వెజెస్లా కాకుండా ఇది జస్ట్ వేయంగానే ఒక టూ త్రీ మినిట్స్కే మనకి తొందరగా మగ్గిపోతుంది, కర్రీ అనేది తొందరగా అవుతుంది, కుక్ అవుతుంది. వేరే వెజ్జెస్ అయితే నేను బాయిల్ చేసి యాడ్ చేసుకుంటాను, కానీ బీరకాయ మాత్రం డైరెక్ట్గా వేసేసుకుంటాను, ఎందుకంటే కర్రీ అనేది తొందరగా కుక్ అవుతుంది కాబట్టి. సో అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. నేను ఇక్కడ అంతా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని, ఆల్రెడీ దీంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం ఉడకడానికి ముక్కకి ఉప్పు కారాలు అన్నీ పట్టడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటాను అనమాట. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేస్తే మనకి చక్కగా కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందామంటే యమ్మీ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు లైక్ వేసుకోండి బాబయ్యో. Bye bye.